హాయ్ అండి, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి పాకిస్తాన్ని ఉరుకులు పెట్టించిన బలూచ్ లేడీస్ ఆర్మీ. అసలు బలూచ్ అంటే ఏంటి, అసలు ఎక్కడ పుట్టింది, అలానే బలూచ్ లేడీస్ ఆర్మీ ఎలా పుట్టింది, పాకిస్తాన్ని ఎలా దడిపించింది, పాకిస్తాన్ని సైతం కుదిపివేసిన ఆ బలూచ్ లేడీస్ ఆర్మీ గురించి అసలు pakistan ఎందుకు భయపడాల్సి వచ్చింది అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మంచిగా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. అసలు పాకిస్తాన్ని కుదిపివేసిన బలూచ్ లేడీస్ ఆర్మీ ఆత్మాహుతి దాడులకు వెనుక అసలు కథ ఏంటనేది చూసుకుంటే, మనకి పాకిస్తాన్లో ఇటీవల జరిగిన కొన్ని ఘటనలు దేశ భద్రతపై తీవ్ర ప్రశ్నలు లేవనెత్తాయి. ప్రత్యేకంగా మహిళలు ఆత్మాహుతి దాడులకు పాల్పడటం ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ ఘటన వెనకాల ఉంది బలూచ్ లిబరేషన్ ఆర్మీకు చెందిన బలూచ్ లేడీస్ ఆర్మీ. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది బలూచ్ లేడీస్ ఆర్మీ అంటే ఏమిటి, మహిళలు ఎందుకు ఈ మార్గాన్ని ఎంచుకున్నారు, pakistan ప్రభుత్వానికి ఇది ఎంత పెద్ద ముప్పు, భవిష్యత్తులో ఏమవుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకుందాము. అసలు బలూచ్ గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. అసలు baluchistan అంటే ఏమిటి? baluchistan ఒక జాతి, సంస్కృతికి ప్రాంతం. ఇది ప్రస్తుతం pakistan, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ ఈ మూడు దేశాల విభజించబడి ఉంది. అసలు మనకి బీజం ఎక్కడ పడింది అంటే పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు బ్రిటిష్ కాలం, బ్రిటిష్ పాలనలో మనకు స్వతంత్ర రాజ్యంగా ఉండేది. బలూచులు తమను ప్రత్యేక జాతిగా భావించేవారు. కొంత స్వయం పాలన ఉండేది. బ్రిటిష్లు వెళ్ళిపోతున్న సమయంలో మాకు స్వతంత్ర దేశం కావాలి అన్న డిమాండ్ అనేది ఉండేది. అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పాకిస్తాన్లో విలీనమై ముఖ్యమైన మలుపు అయితే తిరిగింది. pakistan ఏర్పడిన తర్వాత pakistan ప్రభుత్వం బలూచిస్తాన్ని విలీనం చేసింది. ఈ బలూచ్ వాదన ఏంటంటే ఇది బలవంతపు విలీనం, ప్రజల అభిప్రాయం తీసుకోలేదు. ఇక్కడే మొదటి తిరుగుబాటు అనేది మొదలైంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మొదలైంది. రాజకీయ హక్కుల లోపం అంటే పంతొమ్మిది వందల యాభై డెబ్బై మధ్యలో ఏం జరిగిందంటే బలూచుల ప్రధాన అసంతృప్తులు, కేంద్ర ప్రభుత్వంలో ప్రాతినిధ్యం తక్కువ, స్థానిక ప్రభుత్వాలకు అధికారాలు లేవు, సైనిక పాలన ఎక్కువ. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో baluchistan ప్రా ప్రభుత్వాన్ని రద్దు చేసి భారీ సైనిక ఆపరేషన్ అనేది జరిగింది. వేల మంది మరణించారు. వనరుల కోసం గొడవలు, అసలు అగ్ని అక్కడే మొదలైందనమాట. బలూచిస్తాన్లో సహజ వాయువు, బంగారం, రాగి, సముద్ర పోర్ట్లు గ్వాదర్. కానీ బలూచ్ వాదన ఏంటంటే వనరులు లాభాలు మాకు రావటం లేదు, పంజాబ్ ఇస్లామాబాద్కు వెళ్తున్నాయి, మాకు పేదరికమే మిగిలిందనే వాదన అయితే వాళ్ళు వినిపించడం జరిగింది. మా నేల మా సంపద అనే నినాదం ఇక్కడి నుంచే మొదలైందన్నమాట. మానవ హక్కుల ఆరోపణలు రెండు వేల తర్వాత బలూచ్ ఆరోపణలు ఏం చేసిందంటే కార్యకర్తల అదృశ్యం, నకిలీ ఎన్కౌంటర్లు, మీడియా మౌనం, ఇవన్నీ యువతను ఆయుధాల వైపు నెట్టాయన్నమాట. తిరుగుబాటు ఉద్యమాలు, ఆయుధ పోరాటం ఈ నేపథ్యంలోనే పుట్టినవే మనకి బలూచ్ లిబరేషన్ ఆర్మీ. ఈ బలూచ్ లిబరేషన్ ఫ్రంట్ అనేది వీటి లక్ష్యం ఏంటంటే స్వతంత్ర baluchistan లేదా ఎక్కువ స్వయం పాలన. చైనా కోణం చూస్తే మనకి సిపిఈఎస్ తర్వాత పరిస్థితి మారింది. ఈ సిపిఈఎస్ వల్ల భూముల స్వాధీనం, స్థానికులకు లాభాలు లేవన్న భావన, చైనా లక్ష్యంగా దాడులు, దీంతో సంఘర్షణ మరింత తీవ్రమైంది. అయితే మనకి బలూచ్ లేడీస్ ఆర్మీ ఎలా పుట్టింది, pakistan ని ఎలా దడిపించింది అనే టాపిక్ కూడా చెప్తానన్నాను కదా. ఆయుధాలతో ఉన్న పురుష మిలిటెంట్స్, అడవుల్లో దాక్కున్న తిరుగుబాటు దళాలు. కానీ pakistan లో ఇప్పుడు జరుగుతుంది వేరు. మహిళలు, చదువుకున్న యువతలు ఆత్మాహుతి దాడులు ముందు వరుసలోకి రావటం ఈ పరిణామం వెనుక ఉన్న పేరు బలూచ్ లేడీస్ ఆర్మీ. ఇది ఎందుకు pakistan ను భయపెడుతుంది, ఇది ఎలా పుట్టింది, ఇవాళ మనం ఇది తెలుసుకుందాం. బలూచ్ ఉద్యమంలో మొదట మహిళలు ఆయుధ పోరాటంలో లేరు. నిరసనలు, ధర్నాలు మానవ హక్కుల ఉద్యమాలకే పరిమితం. వాళ్ళ ప్రధాన పాత్ర మిస్సింగ్ పర్సన్స్ ఉద్యమం, సైనిక అణచివేతపై గొంతు లేపటం. కానీ ఈ నిరసన ఫలితం మనకి ఇవ్వకపోవడంతో సంవత్సరాల నిరాశ ఆగ్రహంగా మారింది. ఇక్కడే మార్పు అనేది మొదలైంది. ఈ విభాగం చాలా కీలకం. బలూచ్ లేడీస్ ఆర్మీ అనేది స్వతంత్ర సంస్థ కాదు. ఇది బలూచ్ లిబరేషన్ ఆర్మీలోని ఒక ప్రత్యేక యూనిట్. ఎందుకు మహిళల యూనిట్ అంటే బిఎల్ఏ చేసిన వ్యూహాత్మక విశ్లేషణ. పురుషులపై భద్రతా బలగాలకు అనుమానం ఎక్కువ, మహిళలపై తక్కువ చెకింగ్, మహిళల ద్వారా దాడి, మానసిక షాక్ ఎక్కువ. ఇదే కారణంగా మహిళల కోసం ప్రత్యేక శిక్షణ, ప్రత్యేక సెల్ ఏర్పాట్లు చేశారు. వాళ్ళు ఎవరు, ఎందుకు ఈ మార్గం అని అనుకుంటే బలూచ్ లేడీస్ ఆర్మీ సభ్యులు చదువుకున్న యువతలు, కొందరు డాక్టర్లు, టీచర్లు కూడా, సాధారణ కుటుంబాల నుంచి వచ్చిన వారు కూడా చెప్పే కారణాలు తండ్రి అన్న అదృశ్యం, సైనిక ఆపరేషన్లో కుటుంబ నష్టం, న్యాయం దొరకలేదన్న భావన. ఇది మతపరమైన తీవ్రవాదం కాదు, ఇది రాజకీయం, జాతీయ ఆగ్రహం. ఇదే పెద్ద తేడా. మొన్న pakistan ని ఎందుకు ఇలా దడిపించిందని చూసుకున్నట్లయితే ఇటీవల దాడుల్లో టార్గెట్ చేసినవి సైనిక స్థావరాలు, చైనా సంబంధిత ప్రాజెక్టులు, మహిళల ప్రమేయం ఉండటం వల్ల భద్రతా వ్యవస్థ పూర్తిగా షాక్. pakistan ఎందుకు భయపడుతుంది? మహిళలను అనుమానించలేని పరిస్థితి, ప్రతి పౌరురాలిని చెక్ చేయాల్సిన స్థితి, అంతర్జాతీయంగా పరువు నష్టం. ఇది కేవలం దాడి కాదు, ఇది సిస్టమ్ను గందరగోళంలో పడేసిన వ్యూహం. చైనా సిపిఈఎస్ కోణంగా చూసుకుంటే బలూచ్ లేడీస్ ఆర్మీ టార్గెట్ ఏంటి? సిపిఈఎస్ ప్రాజెక్టులు, గ్వాదర్ పోర్టు, చైనా ఇంజనీర్లు. ఎందుకంటే మా భూమి, మా వనరులు, మా అనుమతి లేదు అన్న భావన. చైనా ఈక్వల్ pakistan కు ఆర్థిక వెన్నుముక. అందుకే ఈ దాడులు pakistan ను మరింత దడిపించేలా చేసింది. అయితే pakistan నుంచి baluchistan విడిపోవాలని కోరే సంస్థ, సైన్యం, చైనా ప్రాజెక్టులే ప్రధాన లక్ష్యాలు. ఎన్నో దాడులకు బాధ్యత వహించింది. కొత్త మలుపు ఇటీవల మహిళలు ముందుకు తేవటం. ఈ బలూచ్ లేడీస్ ఆర్మీ అనేది మనకి చాలా కీలకంగా మారింది. సాంప్రదాయ బలూచ్ సమాజంలో మహిళలు వెనుకబడి ఉంటారు, కానీ ఇప్పుడు ముందుండి దాడులు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా దాడి చేయటం వల్ల ఏంటంటే pakistan చైనా సంబంధాలపై ప్రభావం, దక్షిణాసియా భద్రతపై ప్రభావం. మనకి ఈ విధంగా ఈ సంఘటన అనేది ఒక విషయం స్పష్టం చేస్తున్నాయి. సమస్య కేవలం భద్రత కాదు, ఇది రాజకీయ, సామాజిక అసంతృప్తి ఫలితం. బలూచ్ సమస్యకు సైనిక పరిష్కారమా లేక రాజకీయ సంభాషణ అవసరమా అనేది ఇంతవరకు సమాధానం దొరికేంత వరకు బలూచ్ లేడీస్ ఆర్మీ pakistan కు ఒక పెద్ద తలనొప్పిగా తయారైంది. దానికైతే లేడీస్ పరుగులు పెట్టించారంట pakistan ఆర్మీని. pakistan అయితే అల్లకల్లోలం అయిపోయింది ఆ క్షణంలో. ఈ విధంగా అయితే జరిగింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటుంది. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటో కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.